డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జ్ఞానం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాకు బాగా నచ్చింది ఆయన పాయింట్లో, ఎవరైతే మాల, మాదిగ, ఎరుకుల, యానాది, సత్సర, సబర, ఆది ఆంధ్ర, ఆద్రావిడ, అలముకు, అరుమాల, బుడుగ, గంగం, పుట్టుక సంగం, చాకలి, కంసాలి అని చెప్పబడుతున్న వారు ఎవరున్నారు? వాళ్ళందరూ ఈ భూమి నుంచి పుట్టిన వాళ్ళని తేల్చేశాడు ఆయన. It's born of land. ఎవరైతే త్రైవర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వీరు వలస వచ్చిన వాళ్ళని తేల్చేశాడు. అందుకే ఈ దేశం మీద మీకు గౌరవం లేదు, ఈ దేశం మీద మీకు ప్రేమ లేదు. అందుకే మీరు అమెరికా వెళ్ళిపోతున్నారు, కొలంబియా వెళ్ళిపోతున్నారు. అమెరికాలో మీరు ఇప్పుడు మళ్ళీ ఉపాధ్యక్షులు అయ్యారు, రేపు అధ్యక్షులు కూడా అవుతారు, రేపు లండన్లో కూడా మీరు అధ్యక్షులు అవుతారు, ప్రపంచంలో మీరు వెళ్ళిపోతారు. ఈ దేశం మాది, మేము ఇక్కడే ఉంటాం. ఈ నదులు, ఈ కొండలు, ఈ లోయలు, ఈ పర్వతాలు, వీటన్నిటిలో మా ట్రైబల్స్ మేము కొండలు చేసుకుంటా, చేపలు పట్టుకుంటా, పొలాలు పండించుకుంటా, మా పిల్లలను చదివించుకుంటా, ఈ దేశం మాది, మేము ఇక్కడే ఉంటాం, మేము చచ్చిపోతాం, ఈ దేశంలో మేము కూర్చోబెట్టబడతాం. ఎక్కడ పుట్టాడో అక్కడ కూర్చోబెట్టగలిగినటువంటి వాళ్ళు మేము అన్నాడు అంబేద్కర్. మరి ఇప్పుడు చాలా మంది ఎక్కడ పుట్టారో పెట్టిలో తీసుకొస్తున్నారు ఐసులు. ఎస్, ఈ దేశం మాది అనే ఈ పుస్తకాన్ని మన గురుగారు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు ఆవిష్కరిస్తారు. మన అధ్యక్షులు
ఈ దేశం మాది కత్తి పద్మారావు గారి కవిత్వ సంపుటి ఎనభై ఐదవ పుస్తకం. ఎనభై ఐదవ పుస్తకం అరసం జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు ఆవిష్కరిస్తున్నారు. అందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో.
భక్తుల నీలిమ గారి ఫస్ట్ బుక్ అది మా అమ్మగారు కాబట్టి లేడీస్ ఇస్తున్నారు. రెండో పుస్తకం రజని. రజని రజని అంటే కథ అంటే నేను పొట్లకాయ కూర వేపుడు పెట్టింది. మూడో పుస్తకం మన బండి ప్రసన్న కుమారి. బండి ప్రసన్న కుమారి.
బండి ప్రసన్న కుమారి. లేదు, చాలా దూరమా? చప్పట్లు కొట్టండి. బండి ప్రసన్న కుమారి కిషోర్ గారి భార్య. వీళ్ళ అమ్మగారు నాకు ప్రతి ఏలూరు వెళ్ళేటప్పుడు గన్నవరంలో అన్నం పెడతారు. ఇప్పుడు మా అమ్మకి ఇస్తున్నాం కాబట్టి తల్లి లాంటి వాళ్ళకి ఇవ్వాలి. చికాకాశ కూడా ఆమెతో ఉండదగిన వాడు. కవి కవి ఈయన కొద్దిగా పురుష ప్రియుడు, ఆయన వేరేది ఇస్తాను. ఇప్పుడు నీలిమ మొదటి కవిత చదివినాక మన పెనుగొండ వారు మాట్లాడారు. ఇందులో మొదటి కవిత చదివింది, తర్వాత ఆవిష్కరణ.
అందరికీ నమస్కారం మరియు జై భీములు. ఇంతటి సువర్ణ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు డాక్టర్ కత్తి పద్మారావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ దేశం మాది, ఈ యుగం మాది. ఆకాశ నక్షత్రాలు సముద్రంలో అద్దం చూసుకుంటున్నాయి. సూర్యుడు సముద్రంలో స్నానం చేసి తన బాల్యత్వాన్ని నిరూపించుకుంటున్నాడు. మూలవాసులందరూ కడలి నుంచి జనించిన వారే. వారికి ఆది అంతం లేదు. చరిత్ర మూలాలకు పునాదులు వారు. సమాజ పరిణామాన్ని వారు నిర్దేశించారు. అత్యున్నత శిఖరాగ్రాలను అధిరోహించి జీవన పతాకలు ఎగరవేశారు. వారిది తల్లి సంస్కృతి. తల్లి చనుబాల నుండి వాళ్ళు సర్వశాస్త్రాలు అభ్యసించారు. భాషా చంద్రిక నిరంతరం వారిపై వర్షిస్తూ ఉంటుంది. వారి మునివేళ్లతో పర్వతాలు తొలచబడి శిల్పాలుగా ఆవిర్భవించాయి. వారి చూపుడు వేలు సర్వశాసనాలను లిఖించింది. తథాగతుని బోధి వృక్షం నాటిన వారు వీరే. బుద్ధుడు వీరి దగ్గర సంఘధర్మం నేర్చుకున్నాడు. ఇవ్వడంలోనే జీవన సర్వస్వం ఉందని వారు బుద్ధునికి చెప్పారు. ఇవ్వడం అంటే రాజ్యం ఇవ్వడం కాదు, వదలడం అంటే భార్య సుతుల్ని వదలడం కాదు. పాంచ భౌతిక శరీరాన్ని ప్రపంచానికి ఇవ్వడమే ధర్మసూత్రం అని చెప్పారు. ఇవ్వడం అంటే మెదడునివ్వడం, ఇవ్వడం అంటే హృదయాన్ని ఇవ్వడం, ఇవ్వడం అంటే వాక్కునివ్వడం అని వారు బుద్ధునికి బోధించారు. అందులో నుండే త్రిచరణాలు ఆవిర్భవించాయి. మహావీరునికి అజీవక సిద్ధాంతాన్ని చెప్పింది దళితులే. దళితులు అహింసామూర్తులు. తమతో తాము పోరాడటం వారికి తెలుసు. వారు ప్రాపంచిక మానవులు, దృశ్యాదృశ్య ఆవిష్కర్తలు. కంటి పాపల నుండే సర్వ విద్యలు అభ్యసించగల నేత్రావధానులు. వారిది విశ్వజనీన సూత్రం. వారు తమ కోసం బ్రతకరు. ప్రాకృతిక జీవన వ్యవస్థ పునరుజ్జీవానికి ఆయువు పోస్తూ జీవిస్తారు.
వారి తల్లి భూమిలో విత్తనం నాటింది. ఆ దళిత తల్లే ఈ భూమి నుండి పంట తీసింది. ఆ దళిత తల్లే పని నుండి పాటను సృష్టించింది. ఆ దళిత తల్లే కవిత్వానికి, సకల కళలకు జీవన ధాతువు. నిశ్రమ జీవులు కవిత్వాన్ని సృష్టించలేరు కదా. దళిత తల్లి ఒక అలంకారిక శాస్త్రం. ఆమె కాకి అరుపు నుండి ఆవేదనను అధ్యయనం చేసింది. మబ్బుల ఉరుము నుండి వేదన స్వీకరించింది. నదీ ప్రవాహాల నుండి కవిత్వ శృతిని నేర్చుకుంది. ఆమె సంగీత ధ్వని, అన్ని ఋతువులు, ఆమె సృష్టించిన కృతులు ఆమె మునివేళ్ల కదలిక నుండి సరిగమలు పుట్టాయి. ఆమె ముంజను బొటనవేలు కొన్నుండి తీసి పిల్లవాడి నాలుకకు అందించినప్పుడు ప్రకృతి మనకు ప్రాణమని బోధించింది. ఆమె తేగలు తవ్వి తంపటేసి ఈనెలు ఈనెలుగా తీసి బిడ్డ నోటికి అందించినప్పుడు చరకుని తల్లిలా మనకు భాషిస్తుంది. ఆమె నత్తలు గతుకుల బండపై తోమి కొబ్బరి తురుముతో వండి బాలింతకు పెట్టినప్పుడు శిశువుకు పునరుజ్జీవన దాత అనిపిస్తుంది. ఆ మహోన్నతమైన మాతృమూర్తి బియ్యపు పిండిలో బెల్లం కలిపి కొబ్బరి ముక్కలు కూర్చి కుడుములు చేసి తన బిడ్డకు తినిపిస్తున్నప్పుడు సూర్యచంద్రులు ఆమె వైపు చూశారు. అయ్యో, మాకు తల్లి ఉంటే ఎలా ఉండేది అని ఆశ్చర్యపోయారు. ఆమె హృదయం అపారమైన ప్రేమ సముద్రం. అందులో తాత్వికులు, వీరులు, కవులు పోటీ పడి జనిస్తుంటారు. అదిగో ఆ మధ్యందిన మార్తాండు మావు గ్రామం నుండి పుట్టాడు. ఆ దళిత తల్లికే పుట్టాడు. ప్రపంచం ఆయన వైపే చూసేట్టు సర్వ విద్యల్ని అభ్యసించాడు. విద్య ఒకరి సొత్తు కాదని నిరూపించాడు. మనుస్మృతిని దాత్మం చేసి మానవాభ్యుదయానికి శిఖరమయ్యాడు. దళిత చరిత్రను, సంస్కృతిని తవ్వి తీసి ఆకాశ నక్షత్రాలుగా వెలుగొందించాడు. ఆ సూర్యుడి నుండి జనించిన ఆధునిక కవి కిరణాలెన్నో ఆయన మార్గంలో గమిస్తున్నాయి. నూతన చారిత్రక సృష్టికి ఆయువు పోస్తున్నాయి. యక్షులు, కింపురుషులు, గాంధర్వులు మా తాత ముత్తాతలేనని చాటి చెప్తున్నాయి. సింధు నాగరికత నిర్మాతలు మేమేనని వేణుళ్ళ చాటుతున్నాయి. బ్రాహ్మణవాద వ్యవస్థల పునాదుల్ని తవ్వి వేస్తున్నాయి. బౌద్ధ సంస్కృతి వికాసానికి ఆ కవి కిరణాలు పతాకలెత్తుతున్నాయి. ఈ దేశం మాది, ఈ యుగం మాది, ఈ దేశ నిర్మాతలం మేమే అని చాటి చెప్తున్నాయి. ఇప్పుడు అంబేద్కరుడు ఒక్కరే కాదు, లక్షల కోట్ల మందిగా నిరంతరం జనిస్తున్నారు. ఆయన చూపుడు వేలు ప్రపంచ గమనాన్ని నిర్దేశిస్తుంది. ఆయన రాజ్యాంగం భారతదేశానికి శిరస్సు అయ్యింది. ఇది దళితుల యుగం, దళితుల చారిత్రక యుగం, దళితుల సాంస్కృతిక యుగం. రాబోయేది దళిత రాజ్యమే. ఆ రాజ్యానికి పునాదులు ఈ అక్షర ద్యుతులు. Thank you one and all.
ఏంటైనా?
ఈ పుస్తకం ఈ దేశం మాది పుస్తకం లోకాయత్ మనవడు అంకితం ఇచ్చారు. ఈ పుస్తకం గురించి అరసం జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షత వహిస్తున్న విజయరావు గారికి, అభినవ అంబేద్కర్ మహాకవిగా గుర్తింపు గౌరవం పొందిన ప్రియమైన డాక్టర్ కత్తి పద్మారావు గారు, నీల్ లాల్ ఐక్యతను ఆశిస్తూ ఆకాంక్షిస్తూ గీతాలు రాసిన మాస్టర్కి, ఈ వేదిక పైన ఎందరో పెద్దలు ఉన్నారు, అనేక సంఘాలకు చెందిన ప్రతినిధులు ఉన్నారు, ముందు చాలా మంది ప్రజ్ఞావంతులు ఉన్నారు, ప్రతిభామూర్తులు ఉన్నారు. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ దేశం మాది డాక్టర్ కత్తి పద్మారావు గారు రచించిన దళిత బహుజన మహాకావ్యం ఈ కవితా సంపుటిని ఆవిష్కరించటాన్ని నేను గౌరవంగా భావిస్తున్నాను. ఈ గౌరవాన్ని కల్పించిన పద్మారావు గారికి కృతజ్ఞతలు. పద్మారావు గారికి మాకు సిద్ధాంతపరమైన సాన్నిహిత్యం ఉంది. మాది అభ్యుదయ రచయితల సంఘం. జాతీయ స్థాయిలో నేను అరసం అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు నాకు వారు ఫోన్ చేసి అభినందిస్తూ, సోదరాలు మా ఇంటికి రమ్మనమని సత్కారం చేస్తానని కూడా అభినందన తెలియజేశారు. తర్వాత వారి ఇటీవల జరిగిన జన్మదినోత్సవ సందర్భంగా నేను మన మిత్రులతో కలిసి వెళ్ళాను. అభ్యుదయ రచయిత సంఘాలను మార్క్సిజాన్ని విశ్వసిస్తుంది. మాది వర్గ దృక్పథం. మా పద్మారావు గారు మార్క్సిజాన్ని అభిమానిస్తారు, అంబేద్కర్ గారిని గౌరవిస్తారు. వారి భావజాలం అంబేద్కర్ గారు. వారు చెప్పే, మేము చెప్పే వర్గ వర్ణ సిద్ధాంతాలు కలవాలని చెప్పి కలిసినప్పుడే ఈ దేశానికి ఒక సామ్యవాద సమాజం ఆవిర్భవించే అవకాశాలు ఉంటాయని చెప్పి మేమందరం భావిస్తూ ఉంటాం. అది మనందరి ఆకాంక్ష కూడా కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ ఈ పుస్తకంలో వారు మంచి కవితలు రాశారు. ఇది దళితుల యుగం, దళితుల చారిత్రక యుగం, దళితుల సాంస్కృతిక యుగం. రాబోయేది దళిత రాజ్యమే. ఆ రాజ్యానికి పునాదులే ఈ అక్షర జ్యోతిలో చెప్పే అమ్మాయి కూడా చక్కగా కవితలు చదివింది. ఇంకా పద్మారావు గారు ఏమంటారు? పోరాటమే జీవితం, పోరాటమే సారస్వం, పోరాటమే కవిత్వం. పోరాటం లేని వారు అధికారాన్ని ఎలా ఎలా చిత్రిస్తారు? జీవితాన్ని పోరాటంగా మలుచుకున్న పద్మారావు గారి కవిత్వం ఇది. ఇంకా జీవితం అంటే ప్రవచించటమే, జీవితం అంటే ప్రజ్వలించటమే, జీవితానికి ఒక గమన సూత్రం అని పద్మారావు గారు ఈ కవితా సంపుటిలో చెప్పారు. ఇందులోని యాభై ఐదు కవితలు నీలి కవితల సమాహారం. అంబేద్కర్ గారు చెప్పిన బోధించు, సమీకరించు, పోరాడు అంశాల సారాంశమే ఈ దేశం మాది కవితా సంపుటి. ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ సంఘం మహాసభలు, రాష్ట్ర మహాసభలు తెనాలిలో జరిగినప్పుడు ఎవరిని ఈ మహాసభల ప్రారంభోత్సవానికి పిలుద్దామని అనుకుంటే మేమందరం ఏకగ్రీవంగా నిర్ణయించుకుంది కత్తి పద్మారావు గారు. గత సంవత్సరం ఫిబ్రవరిలో జరిగింది. ఆ రోజు ఆయన చేసిన ఉపన్యాసం మా జాతీయ నాయకులను కూడా ఆకర్షించింది, అలరించింది. వారు చెప్పారు, ఇంతటి మహావక్త ఈ ప్రాంతంలో ఉన్నారు అని చెప్పి వారు ఆశ్చర్యచకితులయ్యారు. ఇప్పుడు అంబేద్కర్ గారు లక్ష పేజీలు రాశారని చెప్పి మనం తెలుసుకున్నాం, విన్నాం, చదువుకుంటున్నాం. కత్తి పద్మారావు గారు తన ఎనభై ఆరవ పుస్తకం వరకు దాదాపు ఐదు వందల పేజీలు సరాసరిగా ఒక్కొక్క పుస్తకానికి లెక్కిస్తే నలభై రెండు వేల ఐదు వందల పేజీలు రచించారు. వారు బహుశా లక్ష పేజీల పుటలకు మించి రాస్తారనే విశ్వాసం కూడా నాకు ఉంది. మరొకటి ఏంటంటే ఈ ఎనభై ఆరు పుస్తకాలు పునర్ముద్రలు పొంది లక్షలాదిగా ప్రజల చేతుల్లోకి ఆయన్ని అభిమానించే, అంబేద్కర్ గారిని అభిమానించే ఒక జ్ఞాన సిద్ధాంతాన్ని ప్రతిపాదించి అందరి దగ్గరికి చేరుతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. స్నేహం ఒక ప్రేమ వాహిక అంటారు, స్నేహం ఒక ప్రేమ వాహిక అంటారు. ఇందాక కూడా స్నేహాన్ని గురించి, ప్రేమను గురించి పెద్దలు పద్మారావు గారు చెప్పారు. చాలా సంతోషం. విషయం ఏమిటంటే, ఇటీవల కాలంలో మనం కులం వైపుకి రాష్ట్రాన్ని తీసుకువస్తున్నాయి పాలక పక్షాలు. జాతీయ స్థాయిలో అంధ మూఢ విశ్వాసాల వైపుకి పాలక పక్షాలు తీసుకువస్తున్నాయి. ఈ సందర్భంలో కావాల్సింది ఒక ప్రత్యామ్నాయ సాంస్కృతిక విధానం అని చెప్పి మనందరికీ తెలుసు. దాని కొరకు పోరాడే శక్తుల్లో ముందున్న వారు మన కత్తి పద్మారావు గారు. అందుకనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక సాంస్కృతిక మేళాగా ఈ వేదిక నుంచి నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినవి కూడా ఉన్నాయి. మన మీద దాడులు జరుగుతున్నాయి, వాళ్ళు బలపడిపోతున్నారు, మనం బలహీన పడిపోతున్నామా అనేది కూడా ఒక సూచనప్రాయమైన విషయంగా మనం అంగీకరించాలి. ఈరోజు ఇటీవల నేను ప్రసార మాధ్యమాల్లో చూశాను, విన్నాను, కత్తి పద్మారావు గారి మీద దాడి జరుగుతుంది. హిందుత్వవాదులు, బ్రాహ్మణ భావజాలం ఉన్నవారు వారి సాహిత్యం మీద, వారి వ్యక్తిత్వం మీద దాడి చేస్తూ ఉన్నారు.
ఆయన బయటికి వెళ్ళాడు, పరిచయం చేస్తారా? ఎవరిని? ఆ కాలేజీ గణేష్ కాలేజీ
ఈ సందర్భంలో మనం ఏం చేయాలి?
అటు వెళ్ళాడు, పరిచయం చేస్తారా?
లౌకిక ప్రజాస్వామిక అభ్యుదయ శక్తులన్నీ కలిసి అటువంటి దాడులను ఆ కుహనావాదుల నుంచి ఎదుర్కోనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకు మా అభ్యుదయ రచయిత సంఘం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని శాఖలు వారికి అండగా ఉంటాయి, ఉంటామని కూడా నేను ఈ సంఘం ఈ సందర్భంగా చెప్తున్నాను. వామపక్ష భావజాలు ఉన్నవారు, ప్రగతిశీల దృక్పథం ఉన్నవారు అందరూ ఈరోజు ఇటువంటి బ్రాహ్మణ భావజాలానికి, హిందుత్వ భావనలకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఒక మహా వక్త, ఒక మహాశక్తి అయిన కత్తి పద్మారావు పక్కన నిలబడాలి, ఆయన తోడుగా ఉండాలి, ఆయనతో పాటు ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ కవితా సంపుటి ఒక గొప్ప కవితా సంపుటి. మీరు ఎలాగో ఎనభై ఆరో పుస్తకం అంబేద్కర్ గారి చరిత్ర, జీవిత చరిత్ర తీసుకుంటున్నారు. ఈ దేశం మాది అనే ఈ కవితా సంపుటిని కూడా మీరు తప్పక ఆదరిస్తారని చెప్పి ఇందులో వారు గొప్ప ముందు మాట రాశారు. కవిత్వం వస్తు బలంతో కాదు, కవిత్వం వస్తు బలంతో పాటు కళా సౌందర్యం కూడా ఉన్న కవిత్వం ఇది. సౌందర్యం కూడా ఉండాలి. ఆ సౌందర్యం, ఆ కళా పిపాస అవన్నీ ఉన్న గ్రంథం. ఎందుకంటే వారు అనేక భాషల్లో సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లంలో పండితులు, పాండిత్యం ఉన్నవారు. ఆ పాండిత్యం మొత్తం సరళమైన భాషలో, సూటిగా భాషలో, అంటే మన భాషలో ఆయన రాసుకు వచ్చారు. ఇది అందరూ చదవాల్సిన, ఆదరించాల్సిన కవితా సంపుటి. ఇంతకు ముందు కూడా వారు వెలువరించిన కవితా
నానా ఏ క్లాస్ చదువుతున్నావు?
Final year.
సంపుటాలన్నీ మన దృష్టిలో ఉన్నవే, మనల్ని అందరికీ తెలుసు.
Tirupati Padmavathi.
ఈ దేశం మాది అన్నారు, ఈ కవిత్వం మనది అని నేను చెప్తూ సెలవు
డిగ్రీ తర్వాత డిగ్రీ
ఏంటి సార్?
తీసుకుంటున్నాను.
డిగ్రీ తర్వాత
నమస్తే, ధన్యవాదాలు.
ఇంటర్ తర్వాత.
ఇంటర్ తర్వాత డిగ్రీ తర్వాత
డిగ్రీ తర్వాత త్రీ ఇయర్స్ అండి.
ఇప్పుడు ఎక్కువ
త్రీ ఇయర్స్, నీది ఫైవ్ ఇయర్స్.
నాది ఫైవ్.
మనకి ఈ దేశం మాది అనే దాని మీద భారతదేశ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మన అంశం జాతీయ అధ్యక్షులు మనకు అండ నిలబడటం, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
టెస్ట్ అమ్మా, టెస్ట్ అయితే టెస్టా టెస్ట్ రాయాలా?
ఇలా దగ్గర దగ్గర సిపిఐ
టెస్ట్ రాయాలి.
దీనికి
ఎంట్రన్స్ ఉంటుంది.
సాంస్కృతిక దళం అంతా ఆయన కింద ఉంటుంది.
డిగ్రీ తర్వాత కూడా
డిగ్రీ తర్వాత కూడా ఎంట్రన్స్ ఉంటుంది.
ఈ రోజున ఈ ప్రత్యామ్నాయ సంస్కృతి మేళ అంటే ఏంటి అది చెప్పండి అని ఎక్కువ సీట్లు వస్తున్నాయి. ఈ పుస్తకానికి దానికి రిలేషన్ ఉంది కాబట్టి అది కూడా చెప్పి మన వాళ్ళందరితో మాట్లాడతాం.
ఫైనల్ ఇయర్ అమ్మా.
Final year.
ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే ఏంటి అంటే